గురుగారు, ఇప్పుడు ఎవరైనా వ్యక్తి వాళ్ళు అనుకున్నది సాధించాలి అంటే చాలా సందర్భాలలో వాళ్ళకి కాన్ఫిడెన్స్ తగ్గి ఉంటుంది, లోపిస్తూ ఉంటుంది. చాలా తక్కువ మందికి ఉంటుంది ఆ కాన్ఫిడెన్స్. ఈ కాన్ఫిడెన్స్తో పాటు ఇంకేదైనా సాధన అనేది అవసరం అంటారా? మీ అభిప్రాయం ఏంటి?
స్వామి వివేకానంద ఏం చెప్పారు? Strength is life, weakness is death. Weakness అంటే సచిన శవంతో సమానం అని చెప్పాడు ఆయన. ఒకటే చాలా సింపుల్ వర్డ్, ఒక్క వర్డ్లో ఆయన నువ్వు అధైర్యపడ్డావా నువ్వు శవంతో సమానం అని చెప్పాడు. ఇంకెంతకన్నా ఇంకేం కావాలి? బట్ దీంతో పాటుగా నేను ఒక త్రీ ఎస్ ఫార్ములా అని చెప్పి ఒకటి ఇస్తా. ఓకే, ఏ వ్యక్తి అయినా సరే ఈ త్రీ ఎస్ ఫార్ములాని పాటించాడా వాడి లైఫ్లో నేను వెనక్కి తిరిగి చూసుకుంటున్నాను, నేను వెనుకంజ వేస్తున్నాను అంటే నేను నమ్మను. ఓకే, అసలు అది నమ్మే ఛాన్సే లేదు. మరి త్రీ ఎస్ ఏంటి? ఫస్ట్ ఎస్ వచ్చి self confidence. If you have faith in you, if you have faith in God, everything will come to your feet అని అని నేను చెప్తాను. ఇది అంటే నీకు నీ మీద నమ్మకం ఉండి, భగవంతుని మీద నమ్మకం ఉంటే నువ్వు అనుకున్నది ప్రతిదీ జరుగుతుందని చెప్తున్నా. ఓకే, అంటే ఇదే ఒక విధంగా చెప్పాలంటే నీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది చెప్పచ్చు. కాన్ఫిడెన్స్ లేని వ్యక్తి శవంతో సమానం అని చెప్పి స్వామి వివేకానంద ఎలా చెప్పారో, కాన్ఫిడెన్స్ ఉన్న వ్యక్తి భగవంతుడితో సమానం అని చెప్పుకోవచ్చు. మరి రెండో ఎస్ ఏంటి? సెల్ఫ్ ప్రైజింగ్, అంటే మనల్ని మనం ప్రేమించుకోవటం. ఇదొక ఎప్పుడు సాధ్యం అవుద్ది మనల్ని మనం ప్రేమించుకోవటం? ఇప్పుడు సపోజ్ రోడ్డు మీద వెళ్తున్నాం, ఓకే, ఎవరో ఒక అమ్మాయిని కనబడింది, టీజింగ్ చేసాం మనం. మన మనసు ఏం చెప్పొద్ది? నువ్వు ఒక ఎదవి అని చెప్పొద్ది, అవునా కదా? ఎవరో ఒకడు పాపం ఆకలితో కనిపించాడు, వాడికి వెళ్ళి పాపం సపర్యలు చేసి అన్నం పెట్టించావు. మనసు ఏం చెప్పొద్ది? ఆహా, ఈ శరీరంలో ఉన్నా కదా మనసు,
అవును,
గొప్పదే ఈ శరీరం అనుకుంటుంది. అంటే ఏంటి, మన మీద మనకి ఎప్పుడు ఇష్టం కలుగుద్ది? ఈ యొక్క ఆత్మ ఎప్పుడైతే మంచి మంచి కార్యక్రమాలు చేస్తుందో అప్పుడు తనకి తనంటే ఇష్టం పెరుగుద్ది. ఎప్పుడు ఏ వ్యక్తి అయినా సరే తనను తాను ప్రేమించుకోకుండా ఎదుటి వాళ్ళని ప్రేమిస్తాడు అంటే తప్పు. ఓకే, ప్రపంచంలో ఏదో సాధిస్తాడు అంటే తప్పు. ఫస్ట్ నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి. నిన్ను నువ్వు ప్రేమించుకోవాలంటే ఫస్ట్ నువ్వు నడిచే దారి పర్ఫెక్ట్ అయి ఉండాలి. మరి లాస్ట్ ఎస్ ఏంటి? చాలా ఇంపార్టెంట్ ఎస్ ఇది, సెల్ఫ్ అసెస్మెంట్, ఆత్మ విమర్శ.
ఇప్పుడు లంచం అంటే చాలా ఈజీ కదా. నేను ప్రభుత్వ ఉద్యోగం అనుకుందాం, ఎగ్జాంపుల్ మీరు వచ్చారు ఏదో ఒక పని మీద. లంచం అనేది చాలా ఇంప చాలా సింపుల్ థింగ్ కదా. మీరు ఏదో ఒక పని అడిగారు, నేను మున్సిపల్ మున్సిపల్ ఆఫీస్లో పనిచేస్తున్నాను అనుకుందాం, మీరు బిల్డింగ్ కట్టుకుంటున్నారు, డీవియేషన్ ఉంది, నాకు అప్రూవల్ ఇమ్మన్నారు, ఇస్తానన్నా, పది లక్షలు అడిగా, మీరు ఇచ్చారు, స్టాంప్ వేసి సంతకం పెట్టి మీకు ఇచ్చేసి అప్రూవల్ ఇచ్చారు, ఇదంతా ఓకే. కానీ ఇది తలుచుకున్నప్పుడు నా మనసులో చివుక్కుమంటది కదా, పది లక్షలు తీసుకున్నాను అని చెప్పి చివుక్కుమంటది కదా, అదే ఆత్మవిమర్శ అంటే.
మనం ఏ పని చేసినా అది కరెక్టా కాదని మన అంతరాత్మకు తెలుస్తుంది
తెలుస్తుంది. ఎప్పుడైతే if you are unable to answer your inner senses, you are doing absolutely wrong అని చెప్తున్నా నేను. ఎప్పుడైతే నువ్వు నీ యొక్క అంతరాత్మక సమాధానం చెప్పులేకపోతున్నావో నువ్వు చేసే తప్పు. ఇంకా వేరే ఎవరిని అడగాల్సిన, జడ్జి దగ్గరికి వెళ్ళవలసిన, సుప్రీంకోర్టుకి వెళ్ళవలసిన, నువ్వు నీ అంతరాత్మ నువ్వు సమాధానం చెప్పగలిగావా, you are doing perfect. దాని గురించి ఆలోచించవసరం. దానికి సమాధానం చెప్పలేకపోతున్నావా, you are doing absolutely wrong. అంటే మరి ఆత్మవిమర్శ చేసుకున్నప్పుడు అదేగా తెలిసేది. మనం ఒక పని చేసాము, పది లక్షలు లంచం తీసుకున్నా నేను అక్షరా దగ్గర నుంచి అని నేను ఖాళీగా కూర్చున్నప్పుడు ఒకసారి అనుకున్నప్పుడు నా మనసు చివుక్కుమంట చూసారా, దాన్నే ఆత్మవిమర్శ అంటే. అక్కడ మనం తప్పు చేశాము అని గ్రహించాలి. ప్రతి వ్యక్తి కూడా రోజు ఒక ఐదు నుంచి పది నిమిషాలు, ఎక్కువసేపు ఏం అవసరంలా, ఐదు నుంచి పది నిమిషాలు సాయంత్రం పూట కూర్చొని రాత్రిపూట పొద్దునుంచి ఏమేం చేశాము అనుకున్నప్పుడు మనస్సు ఎక్కడ చివుకుమనలేదనుకో, ఇవాళంతా నువ్వు పర్ఫెక్ట్ అంటే నీ యొక్క ఆత్మవిమర్శ అంటే నువ్వు మంచి పనులు చేసావని చెప్పింది.
ఓకే.
ఎప్పుడైతే నీ మనస్సు గుచ్చుకుందో, నీ మనసు నీ మనసుకు నువ్వు సమాధానం చెప్పుకోలేకపోతున్నావో, నువ్వు చేసింది తప్పు అని గ్రహించు, దాన్ని రిపీట్ చేయకు. మానవుడు అన్నప్పుడు తప్పు చేయడం సహజం. తప్పు చేయడం, పొరపాటు చేయడం, పొరపాటుగా చేయడం వేరు, అది తెలిసి అంటే కలియుగంలో ఎలా అయిపోయింది పరిస్థితి, కలియుగంలో లంచం తీసుకుపోకుండా ఎవడున్నాడు అనే స్థాయికి వెళ్ళిపోయాం కదా మనం. వంద కోట్లు అంటే పెద్ద విశేషం కాదన్నట్టు ఉందిగా పరిస్థితి వాళ్ళ రాజకీయాల్లో కూడా.
అవును.
వంద కోట్ల అవినీతి అంటే అది పెద్ద అవినీత, ఇంతకన్నా దౌర్భాగ్యం అని ఉందా రాజకీయాల్లో? వంద కోట్ల అవినీతి అంటే అవినీతి కాదు అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఉంది. వంద కోట్లు అయితే ఏంటి, వంద రూపాయలు అయితే ఏంటి, అవినీతి అవినీతే.
నీ మనస్సు ఎప్పుడైతే పొరపాటు చేసి ఉండొచ్చు, కానీ దాన్ని రిపీట్ రిపీట్గా చేస్తున్నావంటే నువ్వు చేసే తప్పు, నువ్వు అధపాతాలను పోవాల్సిందే. ఈ జన్మ ఈ జన్మలో చేసిన కర్మ ఈ జన్మలో అనుభవించి తీరాల్సిన. కలియుగంలో పాత యుగాల్లో ఎన్నో చెప్పుకున్నాం, మళ్ళీ నీకు నెక్స్ట్ జన్మకి కర్మ ఫా ఫార్వర్డ్ అవుద్ది, ఇవన్నీ చెప్పు. కలియుగంలో ఈ జన్మలో నువ్వు చేసిన పాపాలని ఈ జన్మలో అనుభవించి తీరాల్సిందే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎవరైతే ఈ త్రీ ఎస్ పర్ఫెక్ట్గా ఫాలో అవుతారో వాళ్ళ లైఫ్లో సక్సెస్ లేదు అంటే నేను నమ్మను. ఓకే, వాళ్ళ లైఫ్లో ఆనందం లేదంటే నేను నమ్మను. ఓకే, వాళ్ళ లైఫ్లో ఎదగలేదు అంటే నేను నమ్మను. హండ్రెడ్ పర్సెంట్ ఎదిగి తీరుతారు. ఓకే, వాళ్ళు సాధించలేదంటూ ఏది లేదు. అది ఎప్పుడు వాళ్ళ యొక్క త్రీ ఎస్ ఫార్ములా పర్ఫెక్ట్గా ఫాలో అయినప్పుడు. ఈ త్రీ ఎస్ ఫార్ములా ఏది ఫాలో అవ్వకపోయినా కూడా ఓకే, లైఫ్ అనేది తిరోగమనమే, మళ్ళీ అర్ధపాతాలో పడిపోవాల్సిందే.
ఓకే, ఒక మంచి motivation విషయాన్ని మాకు చాలా చక్కగా అందజేశారండి. ఇప్పుడు చాలా మందికి కాన్ఫిడెన్స్ అనేది ఎంతో అవసరం. ఆ కాన్ఫిడెన్స్ ప్రతి ఒక్కరికి ఏం చేయాలనుకున్నా ఎంతవరకు అవసరం అనేది చాలా చక్కగా చెప్పారు. చాలా thanks.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.